ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో నాగు ఉంటాడు కదా, నాగుకి మహాలక్ష్మి వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపించిన తర్వాత మహాలక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, thank God ఆ నాగుగాడి పీడ వదిలిపోయింది అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. సీత చూడకుండా ఆ నాగుగాడిని బయటికి పంపించేశాము, ఇక మనకి ఏ గండం రాదు కదా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాచ్మెన్ శాంబా కిడ్నాపర్ నాగుని గట్టిగా పట్టుకుని, సీతమ్మ త్వరగా రామ్మ, సీతమ్మ త్వరగా రామ్మ అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. మహాలక్ష్మి అర్చన ఎందుకు ఈ శాంబాగాడు ఇలా అరుస్తున్నాడు అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక సీత కూడా శాంబన్నేంటి ఇంతలా అరుస్తున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ బయటకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు సాంబ దగ్గరకు వచ్చి, ఏ శాంబ ఎందుకు వాడిని అలా పట్టుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాడేమీ దొంగ కాదు, వదులు శాంబ అని అర్చన చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా వీడు అని శాంబ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీత సాంబ దగ్గరకు వస్తూ ఉంటుంది.